Visakha corporate వర్గాల చేతుల్లోకి దేశ సంపద. కొద్దిమంది కార్పొరేట్ వర్గాల చేతుల్లోకి దేశ సంపద వెళుతుందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి ఆరోపించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేశారు. ఆయన మాట్లాడుతూ గణతంత్ర దేశంగా ఏర్పడి నేటికి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి అవుతుందన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం మత విషయాల్లో భాగస్వామ్యం కాకూడదని స్పష్టం చేస్తున్నప్పటికీ బీజేపీ అవేవి కాదని వ్యవహరిస్తుందన్నారు.
భారతదేశం గణతంత్ర దేశంగా, స్వతంత్రం కాదు గణతంత్ర దేశంగా ఏర్పడింది. డెబ్బై ఐదో వసంతంలోకి మనం అడుగుపెట్టాం. అంటే గణతంత్రం అంటే మనల్ని మనం పరిపాలన చేసుకోవడం, మన మనకంటూ ఒక సొంత రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకొని ఆ రాజ్యాంగానికి లోబడి ఈ దేశ ప్రజలకి మనకి మనం ఇచ్చుకున్నటువంటి రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుని గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగు పెట్టినప్పటికీ ఇప్పుడున్నటువంటి పాలక వర్గాలు ఆజాదీ కా అమృత్ మహోత్సవం అని చెప్పని ఘనంగా చెప్తా ఉన్నారు. ఇప్పటికీ ఈ దేశంలోని మొన్ననే ఆక్స్ఫామ్ నివేదిక ఈ నెల పద్నాలుగో తారీఖునే వచ్చింది. ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం ఈ దేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి సంపద డెబ్బై మూడు శాతం డెబ్బై మూడు శాతం కొద్ది మంది కార్పొరేట్ల పరం అవుతా ఉంది. మరి డెబ్బై శాతం మందిగా ఉన్నటువంటి ప్రజలు మరింతగా వారి యొక్క ఆదాయాలు పడిపోయి దిగజారినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈరోజు వైద్య ఖర్చులు పెరిగిపోవడం వలన చాలామంది అది భరించలేక ఉన్న ఆస్తులు అమ్ముకొని పేదలుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల గణతంత్ర భారత్లో కూడా గణతంత్ర భారత్లో కూడా ఇప్పటికీ వైద్యం కానీ విద్య కానీ ఇటువంటి మౌలికమైనటువంటి మౌలికమైనటువంటి సౌకర్యాలు అందని ద్రాక్షగానే సామాన్య ప్రజలకు ఉన్నాయి. ఇంకా ఉపాధి అవకాశాలకి సంబంధించి చూస్తే మన దేశం నుంచి వలసలు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున పెరిగాయి. ఉపాధిని ఎత్తుక్కుంటూ విదేశాలకి కూడా పెద్ద ఎత్తున వలసలు పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. దీన్ని నివారించేటటువంటి పద్ధతుల్లో పాలక వర్గాలు ఏమీ నిర్ణయం చేయకుండా ఎంతసేపు అధికారం అనేటటువంటి భారత రాజ్యాంగం ఏం చెప్పింది? భారత రాజ్యాంగం చెప్పింది దాని ప్రకారం ఈ దేశం ఒక లౌకిక దేశం, మతం దేశ పరిపాలనతో భాగస్వామ్యం కాకూడదు. ప్రజలు ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు అవలంబించి ఆచరించేటటువంటి స్థితి ఉంది. రాజకీయాల్లోకి మతాన్ని చొప్పించడం అన్నది సరైనది కాదని చెప్పని చెప్పింది. కానీ ఇప్పుడున్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం మతమే ప్రధానం అనేటటువంటి పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరించడం, అదేదో ఒక మత క్రతువు నిర్వహించాల్సింది ప్రధానమంత్రి స్వయంగా ఆ మత క్రతువులో పాల్గొని ఏ పద్ధతుల్లో ఈ దేశ ప్రజలకి సంకేతాలు ఇచ్చడం మనకి తెలుసు. సంగతి ఏంటి, మా విద్య సంగతి ఏంటి అని చెప్పని ప్రశ్నించేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు విద్యను కూడా సమూలంగా మార్చేటటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాలు భారత రాజ్యాంగం ఈ డబ్బు ఇచ్చినటువంటి స్ఫూర్తి ప్రకారం తమ సుపరిపాలన అందించడం ద్వారా, రాజ్యాంగ స్ఫూర్తితో పాలక వర్గాలు పరిపాలన చేయడం ద్వారా మాత్రమే ఈ దేశం సాంకేతికంగా అలాగే శాస్త్రీయంగా అభివృద్ధి చెంది ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి వస్తుందని చెప్పని ఆ వైపు ప్రయాణం చేసేటటువంటి పద్ధతిలో ప్రజల్లో కూడా ఆ రకమైనటువంటి చైతన్యం నింపాల్సినటువంటి బాధ్యత మనలాంటి వారందరికీ ఉంది. అందుకు అందరమీ కలిసి కృషి చేద్దామని చెప్పని తెలియజేస్తూ.